శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు దర్శనము అధ్యాయం 21. సకల జీవస్వరూపుడు సాయి. బయ్యారపు పిచ్చయ్య, MA BEd. 1978వ సంవత్సరంలో ఆచార్య భరద్వాజ గారు ఒంగోలు వచ్చినప్పుడు వారిని దర్శించి వారి ఆధ్యాత్మిక ఉపన్యాసముచే శ్రీ సద్గురు సాయినాథుని వైపు ఆకర్షించబడితిని. ఆచార్య భరద్వాజ గారిచే ప్రారంభించబడిన సత్సంగములు ప్రతి గురువారము మా ఇంట జరుగుచున్నవి. ప్రతినిత్యము శ్రీ సాయి పూజ, శ్రీ సాయి లీలామృత పారాయణం జరుపుతున్నాము. మా అనుభవంలోకి వచ్చిన ఎన్నో సాయి లీలలు ఉన్నప్పటికీ మా మనస్సుకు హత్తుకున్న ఒకదానిని ఇక్కడ వివరిస్తాను. మద్రాసు రాష్ట్రంలోని కోయంబత్తూరులోను, మద్రాసు షినాయి నగర్లోని సాయిబాబా మందిరంలోనూ శ్రీ సాయి నాగలయ్య రూపంలో సాక్షాత్కారం ఇచ్చారని శ్రీ సాయి లీలామృతంలో తెలుసుకుంటుని. అందుచే 1980వ నవంబర్లోని ఒక ఆదివారం నాడు పుట్టలో పాలను వేయవలెనని తలచితిని. ఆవు పాలను తీసుకుని ఒంగోలులోని చివుకుల వారి వీధిలో గుండా వచ్చుచుండగా కుంటుతూ నడుస్తున్న కోతి నా కంటపడింది. సకల జీవస్వరూపుడు సాయిని స్మరించి ఆ కోతి మా ఇంటికి వచ్చి బాబా ప్రసాదాన్ని స్వీకరించవలెనని తలచితిని. ఇంటికి చేరిన తరువాత బాబా పూజలో నిమగ్నమై ఆయన ఆ కోతి విషయం మరిచితిని. పూజ పూర్తి అయిన తరువాత ప్రసాదం పంచు సమయమునకు అదే కోతి మా ఇంట కనపడి నన్ను ఆశ్చర్యపరిచినది. నేను తలచిన ప్రకారము శ్రీ సాయి ప్రసాదాన్ని, విభూతిని ఆ కోతికిచ్చి తిని. తలచినంత మాత్రముననే ప్రత్యక్షమైన ఆ కోతిలోని సాయి శక్తికి కృతజ్ఞతలు చెప్పుకున్న తర్వాత ఆ కోతి వెళ్ళిపోయింది. ఆ రోజు సాయంకాలం మా ఇంట్లో సాయిబాబా భజన జరిగింది. అదే కోతి భజన జరుగుతున్న సమయంలో మరికొన్ని కోతులతో కలిసి మా ఇంటికి రాగా సత్సంగానికి వచ్చిన వారందరికీ శ్రీ సాయి లీలలను తెలియపరిచి ఆ కోతిని చూపించి తిని. సకల జీవులలో ప్రకటమయ్యే చైతన్య స్వరూపమైన శ్రీ సాయి ఈ విధంగా మమ్మల్ని తన లీలతో అనుగ్రహించారు. జై సాయి మాస్టర్.